Big boss అయితే ఈ వారం మాత్రం captaincy task, last captaincy task కాబట్టి హౌస్మేటే కూడా ఎవరు కెప్టెన్ అవ్వాలో మీరే నిర్ణయించాలని big boss చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఈ భాగంగానే ఒక్కొక్కరు వెళ్ళి డోర్ తెలిస్తే ఇద్దరు ఫోటోలు అయితే వస్తాయి. ఇద్దరిలో ఒకరిని ఎవరు కెప్టెన్సీ పదవికి సరి అవ్వదో వాళ్ళు అయితే ఎంచుకోమనడం అయితే జరుగుతుంది. ఇలా ఒక్కొక్కరు ఎంచుకుంటే ఇంకా పల్లవి ప్రశాంత్ ఇంకా పై రతిక ఇరుచుకుపడిందని చెప్పవచ్చు. ఎవరితో జతకట్టి ఎవరిని తన మాటలతో మాయ మాటలతో తన బుట్టలో వేసుకొని ఈసారి అయితే పల్లవి ప్రశాంత్ కెప్టెన్ అవ్వకూడదని ఎలాగ నిర్ణయించుకొని ఈ యావర్తో చెప్పిస్తుంది. ఈ ఈ వారం అయితే కెప్టెన్ పదవికి సరికాదు పల్లవి ప్రశాంత్ అని. వీళ్ళిద్దరు వెళ్ళి డోర్ తెలిసరికి ఇక శివన్న అయితే పల్లవి ప్రశాంత్ ఫోటో రావడం అయితే జరుగుతుంది. ఎవరు ఇంకా శివన్న ఈ వారం కెప్టెన్ అయితే బాగుంటుంది, కానీ పల్లవి ప్రశాంత్ అవడం నాకు ఇష్టం లేదు అంటూ చెప్పడంతో చాలా బాధపడిపోయాడు ఇక పల్లవి ప్రశాంత్. ఇంత నమ్మకం ద్రోహం చేశాడు రతికతో జట్టు కూడి అంటూ.